సమాజంలో మహిళల విషయంలో మగాళ్ళలో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని బుల్లితెర నటుడు బిగ్ బాస్ పేమ్ఆదిరెడ్డి పేర్కొన్నారు. కావలిలో శనివారం టీమ్ సేవియర్స్ వారి ఆధ్వర్యంలో ఇటీవల కోలకత్తాలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనపై మహిళల్లో చైతన్యం, అవగాహన కల్పించేందుకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బిగ్ బాస్ పేమ్ఆదిరెడ్డి మాట్లాడుతూ మహిళల పట్ల పురుషుల్లో మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు ఈ విషయంలో పురుషులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన పలువురు పాల్గొనడం జరిగింది.
కళ్ళల్లో కాలాగ్ని, గుండెల్లో జ్వాలాగ్ని, చేతుల్లో త్రేతాగ్ని, శ్వాసిస్తే విషమాగ్ని.
హాయ్ అండి. హాయ్ అండి. కావలి లాంటి చిన్న టౌన్లో ఇన్ని వందల మంది ఆడవాళ్ళు కలిసి వచ్చారంటేనే ఆడవాళ్ళకి వాళ్ళ సెక్యూరిటీ మీద ఎంత భయంగా ఉంది మన దేశంలో. అంటే వాళ్ళని వాళ్ళు సెక్యూర్గా చూసుకోలేకపోతున్నారు, సొసైటీని మీద నమ్మకం కోల్పోతున్నారు. కాబట్టి ఇన్ని వందల మంది ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి పోరాటలేదు వాళ్ళు. ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఇంతమంది వచ్చారంటేనే వాళ్ళ అన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారని. వాళ్ళని సెక్యూర్డ్గా ఫీల్ అయ్యేలాగా చేయాల్సింది మగవాళ్ళు. మగవాళ్ళు ఫీల్ అయ్యేలాగా చేయాలి అంటే వాళ్ళకి వాళ్ళు కాకుండా మగవాడిని కన్న తల్లిదండ్రులు వాడిని ట్రైన్ చేసే విధానం అలా ఉండాలి. ఆడు ఎక్కడైనా మిస్బిహేవ్ చేస్తున్నా, ఆడవాళ్ళని బూతులు తిడుతున్నా, వాడిని చెప్పే విధానం చిన్నప్పటి నుంచి పదే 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 చెప్పడం, కొట్టడం, తిట్టడం ఇలా చేస్తూ వస్తే వాడిలో మార్పు వస్తే ఆడు ఆడవాళ్ళని సెక్యూర్డ్గా చూసుకుంటూ వాడు ఆడవాళ్ళతో పద్ధతిగా ఉంటే ఆటోమేటిక్గా ఆడవాళ్ళు సెక్యూర్డ్గా ఫీల్ అవుతారు సొసైటీలో. ఇలాంటి రేప్ కేసులు జీరో చేయడం ఇంపాసిబుల్. కానీ తగ్గించాలి అంటే మగవాళ్ళలో గ్రాడ్యువల్గా చేంజ్ రావాలి. చేంజ్ రావాలంటే ఏమీ లేదు. నా ఏజు 30 ఏళ్ళ పేరెంట్ నుంచి మార్పు వచ్చి వాళ్ళు వాళ్ళ పిల్లకాయల్ని మార్చుకుంటూ వస్తే నెక్స్ట్ జనరేషన్కి 100% మార్పు వస్తుంది. అలాంటి మార్పు వచ్చే సొసైటీని వెరీ సూన్ చూడాలి అని చూడడానికి ప్రతి ఒక్కరు అడుగులు వేయాలి. ఊరికే ర్యాలీకి వచ్చి వందల మంది మగవాళ్ళు మనం అందరూ తిరిగినంత మాత్రం మనందరూ మంచోళ్ళం కాదు.
ర్యాలీకి వచ్చిన మగాళ్ళందరూ మంచోళ్ళని కాదు, ర్యాలీకి వచ్చిన తర్వాత అయినా మారి అమ్మాయిల్ని కొంచెం సెక్యూర్డ్గా చూస్తూ అమ్మాయిలతో బిహేవియర్ మంచిగా ఉన్నవాడు మంచివాడు. ర్యాలీకి వచ్చిన మగాళ్ళందరూ మంచోళ్ళు కాదు. దయచేసి ప్రతి ఒక్కరు అమ్మాయిలతో సెక్యూర్గా పద్ధతిగా బిహేవ్ చేయడం నేర్చుకోండి. చిన్న పిల్లల్ని కూడా బుగ్గ గిల్లలేని పరిస్థితికి వచ్చింది సొసైటీ. మనం బుగ్గ గిల్లాలంటే భయపడిపోతున్నాం, ముద్దు పెట్టాలంటే ఇంక అసలు లేదు. చిన్న పిల్లకాయలని బుగ్గలే గిల్లలేకపోతున్నాం, వాళ్ళని తల మీద నెమరలేకపోతున్నాం. అలాంటి సొసైటీలో బతుకుతున్నాం. కాబట్టి ఆ సొసైటీ మారాలి అంటేనే మన చుట్టుపక్కల మనం ఆ బిహేవియర్ ఆడవాళ్ళతో బాగుండడం స్టార్ట్ చేస్తే గ్రాడ్యువల్గా చేంజ్ వచ్చే అవకాశం ఉంది. ఇన్ని వందల మంది కావలి టౌన్లో రావడం చూస్తే కావలి కనకపట్నం ఎందుకు అవుద్ది అనేది ఇప్పుడే అర్థమవుతుంది. ఇక ఇలాంటి లేడీస్ ఉన్న ఆ ఊర్లో కావలి డెవలప్ అవ్వకుండా ఎలా ఉంటుంది? కావలిలో ఇంత మెచ్యూర్డ్ పీపుల్ ఉన్నారని అనిపిస్తుంది. చాలా మెచ్యూర్డ్ పీపుల్, టూ గుడ్. సేవియర్స్కి కూడా చాలా thanks చెప్తున్నాం, మీడియా వాళ్ళకి కూడా చాలా thank you, thank you so much.
నా పేరు కరిష్మా, నేను బీటెక్ చదువుతున్నాను ఫ్రమ్ టీమ్ సేవియర్స్. ఈరోజు టీమ్ సేవియర్స్ ఈ ర్యాలీ నిర్వహించిన మెయిన్ మోటో అయితే పబ్లిక్లో ఇంకా యూత్లో అవేర్నెస్ కోసం, యూత్ని మార్చడానికి కోసం. ఈ రేప్స్ ఇవన్నీ జరగడం దీనన్నిటినీ ఆపలేం, బట్ అవేర్నెస్ ఇవ్వగలం. సొసైటీలో అవేర్నెస్ కోసమే ఈ ర్యాలీ చేస్తున్నాము. మెయిన్ మోటో అయితే ఇదే. మా వెనక వచ్చిన వాళ్ళందరూ యూతే, ఇంటర్ వాళ్ళే, 10th వాళ్ళే, బీటెక్ వాళ్ళే, వీళ్ళందరే వచ్చింది. బట్ వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేశాం. దీనికి మెయిన్ ఉద్దేశం అబ్బాయిల మైండ్ సెట్ మార్చడానికి కోసం, వాళ్ళ థింకింగ్, వాళ్ళ బిహేవియర్ మార్చడానికి కోసం. వాళ్ళు గనక మారితే రేప్స్ అనేవి కొంచెమైనా తగ్గుతాయి. రేప్స్ ఎక్కువ అవ్వకుండా తగ్గడానికి మాత్రమే మేము ఈ సొల్యూషన్ యూజ్ చేసాము. ఈ ర్యాలీ నిర్వహించిన మెయిన్ మోటో అయితే ఇదే.